మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైఎస్ జగన్ నేడు కృష్ణా జిల్లాలోని మోంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనున్నారు. పెనమలూరు, పామర్రు, పెడన, మచిలీపట్నం నియోజకవర్గాల్లో దెబ్బతిన్న పంటలను ఆయన పరిశీలించి రైతులను పరామర్శించనున్నారు. జగన్ పర్యటన సందర్భంగా పోలీసులు ఆంక్షలు విధించారు. హైవేలపై ర్యాలీలు, సమావేశాలకు అనుమతి నిరాకరించారు. కాన్వాయ్లో పది వాహనాలు, ఐదు వందల మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. వైఎస్ జగన్ నేడు కృష్ణా జిల్లాలోని మోంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనున్నారు. పెనమలూరు, పామర్రు, పెడన, మచిలీపట్నం నియోజకవర్గాల్లో దెబ్బతిన్న పంటలను ఆయన పరిశీలించి రైతులను పరామర్శించనున్నారు. జగన్ పర్యటన సందర్భంగా పోలీసులు ఆంక్షలు విధించారు. హైవేలపై ర్యాలీలు, సమావేశాలకు అనుమతి నిరాకరించారు. కాన్వాయ్లో పది వాహనాలు, ఐదు వందల మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు.